శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
Jai Shri Krishna. Blessings to all the viewers and subscribers of Sri Satya Jyotisha Vastu YouTube channel. Today, let us try to clearly understand through this video below the traditional method of removing the old Yajnopavita sac- sacred thread after donning a new one. Generally, most people are aware procedure to wear a new Yajnopavita, but many in today's times do not know the proper Vedic method of removing the old one after wearing the new sacred thread. That is exactly why this video is being shared with you. After wearing the new Yajnopavita, the old one should be removed according to the following procedure. Take the old Yajnopavita with your right hand and hold it like a loop called Dhavalamu. Press it firmly between the fingers of your right hand. Then using the left hand, take the right side layers of the looped old thread towards the left side. Twist them towards the right again and once one more bring them to the left. After doing so, place the thread which is still between your right hand fingers over your neck and pull the left end outwards. స్వస్తి. జై శ్రీకృష్ణ. ఈరోజు మనం కొత్త యజ్ఞోపవీత ధారణం చేసిన తర్వాత పాత యజ్ఞోపవీతాన్ని శాస్త్రోక్తంగా ఎలా తొలగించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోవచ్చు. సాధారణంగా నూతన యజ్ఞోపవీతాన్ని ధరించే విధానం అందరికీ తెలిసినదే. కానీ నూతన యజ్ఞోపవీతాన్ని ధరించిన తర్వాత పాత దానిని ఎలా శాస్త్రోక్తంగా తొలగించాలి అనే అంశం ఈ కాలంలో చాలామందికి తెలియకపోవడం వల్ల ఈ వీడియోను మీ ముందుకు తీసుకువచ్చాం. నూతన యజ్ఞోపవీతం ధరించిన అనంతరం పాత యజ్ఞోపవీతాన్ని తీసివేయడం ఇలా చేయాలి. పాత యజ్ఞోపవీతాన్ని కుడి చేతిలో తీసుకొని ఉంగరం వేలి మీదుగా దావలంలాగా మడిచి కుడి చేతి వేళ్ల మధ్యన బిగించి పట్టుకోవాలి. తర్వాత ఎడమ చేతితో ఆ మడిచిన యజ్ఞోపవీతం యొక్క కుడివైపు పొరలను ఎడమవైపు తీసుకువెళ్ళి మళ్ళీ కుడివైపుకి తిప్పి మరలా ఎడమవైపుకి తీసుకోవాలి. చివరగా కుడి చేతి వేళ్ల మధ్య ఉన్న యజ్ఞోపవీతాన్ని మెడపై ఉంచి ఎడమవైపు చివరను బయటకు తీసివేయాలి. స్వస్తి. జై శ్రీకృష్ణ.
Another important point we all must note is that the Brahmamudi called sacred knot on the ends of the Yajnopavita sacred thread that we wear should always face upwards towards the sky. ఇప్పుడు మనం తెలుసుకోబోయే అతి ముఖ్యమైన విషయం యజ్ఞోపవీత ధారణ సమయంలో యజ్ఞోపవీతం ఏ విధంగా ధారణ చేయాలి. ఈ వీడియోలో కనపడుతున్నవి వాటిని బ్రహ్మముడి అంటారు. ఇది మూడు పోగుల యజ్ఞోపవీతం. మూడు పోగులకి మూడు బ్రహ్మముడులు కనపడుతున్నాయి. వాటిలో కొసలు కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఇప్పుడు చాలా స్పష్టంగా చూపెడుతున్నాను, జాగ్రత్తగా చూడండి. దీనిని ఇలా ఉన్నట్లయితే ముడులు పైకి కొసలు కిందకి ఉంటాయి. అదే ఇలా ఉన్నట్లయితే ముడులు కిందకి కొసలు పైకి ఉంటాయి. అంటే కొసలు పైకి ఉన్న ప్రాంతంలో కుంకుమతో బొట్టు పెట్టడం జరిగింది మూడు పోగులకి. అవి అంటే కొసలు పైకి ఉండాలి. బ్రహ్మముడిలో కొసలు ఎట్టి పరిస్థితుల్లోనూ యజ్ఞోపవీత ధారణ సమయంలో కొసలు పైకి ఉండేలా మాత్రమే ధారణ చేయాలి. ఇది కూడా ఈ కాలంలో చాలా మందికి తెలియదు కాబట్టి మీకు వివరంగా తెలియపరచడం జరుగుతుంది. స్వస్తి.